అందరికీ నమస్తే అండి. వీళ్ళ విష ప్రచారాలు చూడండి. నిన్నటి వరకు ఆ శంషాబాద్లో దొరికిన 11 కోట్ల రూపాయలకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అని ఒక ఫేక్ ప్రచారాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇవాళ నిన్న మనం ఒక వీడియో చూసాం. చెవిరెడ్డి అనుచరుడు డబ్బులు లెక్క పెడుతూ ఒక వీడియో బయటకు వచ్చింది. సోషల్ మీడియా మొత్తం అదే వైరల్ అవుతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా, సోషల్ మీడియాలో కూడా అదే వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఒక కొత్త స్టోరీ వెళ్ళిపోతున్నారండి. 2000 రూపాయల నోట్లు 2023లోనే రద్దయినాయి కదా, ఇప్పుడు ఎలా వచ్చినాయి? అంబటి రాంబాబు చేత ఒక ట్వీట్ వేయించారు, ఒక పత్రికా ప్రకటన. ఇంకా వైసీపీ సోషల్ మీడియా సాక్షి ఇంకా అదే ఫాలో అయిపోతారు. ఇవాళ సాయంత్రం ఎప్పుడు సాక్షిలో ఒక డిబేట్ కూడా పెడతారని కూడా వేరే విషయం పక్కన పెట్టేసేయండి. అయితే నిజంగా 2000 రూపాయల నోటు రద్దు అయిందా, చలామణిలో ఉందా లేదా అనేది ఈ వీడియో మనం తేల్చేద్దాం. అంతకంటే ముందు సాక్షిలో ఏమైనా ప్రచారం చేస్తున్నారు చూడండి. బాబు సీటు మళ్ళీ అడ్డంగా దొరికేసింది, మద్యం కరెన్సీ చెవిరెడ్డి అనుచరుడు అంటూ నిర్ధారణ లేని వీడియోను సర్క్యులేషన్లో పెట్టారు. లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బును చెవిరెడ్డి ద్వారా ఎన్నికల్లో పంచారంటూ ఆరోపణలు. ఎన్నికలు మేలో 2024లో జరిగితే 2023 మే నాటికే 2000 రూపాయల నోట్లు రద్దు అయ్యాయని చెప్పేసి అని ఒక ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు వీళ్ళు. అయితే మనందరికీ సింపుల్గా ఏం చేయవసరం లేదు. గూగుల్లో కానీ లేదంటే చాట్జీటీపీ ఉంటే చాట్జీటీపీలో కానీ 2000 రూపాయల నోట్లు రద్దయినాయా, చలామణిలో ఉన్నాయా లేదా అని చెప్పేసి అని ఒక్కసారి అడగండి. మనకి డాక్యుమెంట్ రూపంలో మొత్తం సమాచారాన్ని ఇచ్చుద్ది. నేను అక్కడి నుంచి తీసుకున్న సమాచారాన్ని ఇక్కడ మీకు చదివి వినిపిస్తా చూడండి. నేను అడిగాను అనమాట, నిజంగా 2000 రూపాయల నోట్లు రద్దయినాయా, చలామణిలో ఉన్నాయా లేదా అని చెప్పేసి. అయితే దానికి వచ్చిన సమాధానం క్లియర్గా చదివి వినిపిస్తా చూడండి. మీ ప్రశ్నకు సమాధానం అవును, భారత ప్రభుత్వం లేదా ఆర్బీఐ 2023లో 2000 నోట్లను అధికారికంగా ద్రవ్య సర్క్యూట్ నుంచి తీసివేసిందని ప్రకటించింది. అయితే ఇవి ఇప్పటి వరకు పూర్తిగా రద్దు కాకుండా లీగల్ టెండర్గా ఉపయోగించుకోవచ్చు. ముఖ్య అంశాలు: 19 మే 2023న ఆర్బీఐ 2000 నోట్లను చలామణి నుంచి తీసివేయాలని ప్రకటించింది. కానీ ఈ నోట్లను చెల్లింపులు, వడ్డీ, ఇతర బిజినెస్లలో ఉపయోగించుకోవచ్చు, ఇంకా ఉపయోగించుకోవచ్చు. బ్యాంకులు 7 అక్టోబర్ 2023 వరకు ఈ నోట్లను మార్చుకునేందుకు ఏర్పాట్లు కల్పించాయి. ఆ తర్వాత ఈ సేవ ఆర్బీఐకి చెందిన 19 ఆఫీసుల పరిధిలో పరిమితం చేశారు. 31 జూలై 25 నాటికి సుమారు 6,017 కోట్ల విలువ చేసే 2000 నోట్ల రూపాయలు, అంటే 2000 నోట్లు ఇంకా మిగిలి ఉన్నాయి. దాదాపుగా 2% అనుకుంటా, తక్కువ. ఇంకా మిగిలిన 98% నోట్లు బ్యాంకుల్లో తిరిగి సమర్పించబడ్డాయి. ఈ నోట్లు ఇంకా లీగల్గా, టెండర్గా, మోడల్గా ఉన్నాయి. కానీ రోజువారీ చలామణిలో ఎక్కువగా కనిపించట్లేదు. సరేనా, అర్థమైంది కదా? మీరు మొత్తం మ్యాటరు గూగుల్లో చెక్ చేసుకున్నా, చాట్జీటీపీ అడిగినా, ఎక్కడైనా సరే మనం అడిగితే మనకి ఇదే సమాచారం వచ్చింది.
కేంద్రం సర్క్యులేట్లోకి తీసుకురాలేదు, నిలిపివేసింది కరెక్టే, కానీ పూర్తిగా రద్దు చేయాలి, ఇంకా చలామణిలో ఉన్నాయి. మన దగ్గర 2000 రూపాయల నోట్లు ఉంటే మనం మార్చుకోవచ్చు. ఆ వెసులుబాటు మనకి కేంద్రం కల్పించింది. ఇంత స్పష్టంగా కనబడుతుంటే మనకి ఎప్పుడూ రద్దు అయిపోయింది కదా. అసలు మిమ్మల్ని ఏ జోడిచ్చు కొట్టాలో మాకు అర్థం కావట్లేదండి. ఆ వీడియోలో మీకు స్పష్టంగా కనబడుతుంది కదా, ఇక్కడ ఇదిగో ఎంత స్పష్టమైన వీడియో, చక్కగా లెక్క పెడుతున్న డబ్బులన్నింటిని కూడా. ఇది 5, ఇది 10, ఇది 25 అని చెప్పేసి అని. ఇక పైన 2000 రూపాయల నోట్ల కట్ట కూడా కనబడుతుంది. మీకు ఇంత స్పష్టంగా చదివి వినిపించాను. అయినా సరే అది 2023 తర్వాత వీడియో అని చెప్పేసి అని మీరేమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతారా? దొరికేశారండి. ఇప్పుడు అది 2023లో రికార్డ్ చేశారా, ఈ వీడియోని 2023 తర్వాత రికార్డ్ చేశారా, ఎన్నికల సందర్భంలో రికార్డ్ చేశారా అనేది మనకు ఒక క్లారిటీ లేదు. అధికారులకు తెలుసు, సిట్ అధికారులకు తెలుసు, రికవరీ చేశారు కాబట్టి ఏ టైంలో రికార్డ్ చేశారు, ఎవరికి పంపించారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇక్కడ అంబటి రాంబాబు లేదంటే వైసీపీ వాళ్ళు లేదంటే సాక్షి టీవీ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, దాన్ని చదివేస్తారండి. మనకు నమ్మే గొర్రెలు ఉన్నాయి, మన సోషల్ మీడియా ఉంది కాబట్టి ఎలాగో గొర్రెల మంద ఇంకా ఓ రుద్దేస్తూ ఉంటారు మన పైన. లేదు లేదు ఎప్పుడూ రద్దు అయిపోయింది, చలామణి లేదు. చలామణిలో ఇప్పటికీ ఉన్నాయి. మన దగ్గర 2000 రూపాయల నోటు ఉంటే మన ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి మార్చుకోవచ్చు. ఆ వెసులుబాటు మనకి కల్పించారు కదా. ఇప్పుడు నేను డైరెక్ట్గా మీకు చదివి వినిపించాను పూర్తిగా. ఆ సమాచారాన్ని మీరు ఇంటర్నెట్లో ఎక్కడన్నా తీసుకోవచ్చు. గూగుల్ని అడిగినా చెప్పుద్ది, చాట్ జీటీపీని అడిగినా చెప్పుద్ది. మీరు ఎక్కడైనా సరే ఇది ఒకటే అడగండి, 2000 రూపాయల నోటు చలామణిలో ఉందా లేదా, రద్దు చేశారా లేదా. ఇప్పుడు మన దగ్గర 2000 రూపాయలు ఉంటే ఏంటి పరిస్థితి? మీకు వివరంగా చెప్పుద్దండి గూగుల్ అయినా సరే, చాట్ జీటీపీ అయినా సరే. మరి ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారో, ఎవరిని పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారో మీ కార్యకర్తలకు చెప్పండి. ఎలాంటి పకోడీ కవర్లు నమ్ముతారు, జనానికి చెప్పమాకండి. అడ్డంగా దొరికేసింది కాకుండా, తినేసింది కాకుండా వీడియోలతో సహా ఆధారాలు ముందు పెడుతుంటే ఈ వ్యక్తి అబద్ధమైనట్లా, ఆ డబ్బు అబద్ధమైనట్లా 2000 రూపాయల నోట్లు ఎందుకు వచ్చినాయి అంటే ఏంటి? మేము తినేయచ్చు, దాచుకోవచ్చు, కానీ రద్దు చేసిన 2000 రూపాయల నోట్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి దానికి మాకు సంబంధం లేదు. ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయండి. మీకు ఆ వీడియోలో ఆ ఫోటోలు కూడా చూపిస్తా చూడండి. మనం చిన్నోళ్ళు ఏం కాదు వీళ్ళంతా కూడా. ఇదిగో కనబడుతుంది కదా, మద్యం డెల్లో నోట్ల కట్టలు, మద్యం డెల్లో నోట్ల కట్టలు. ఇదిగో ఇతను, అతనే జగన్మోహన్ రెడ్డితో పాటు కలిసి జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే ఇప్పుడు ఎవరైతే వీడియోలో డబ్బులు లెక్క పెడుతున్నాడో అతనమాట. మరి ఇంతకు మించిన ఆధారాలు ఏం కావాలండి? కొన్ని సంబంధం లేదు అంటానికి లేదు. ఇదిగో కనబడుతుంది కదా, 2022 జనవరిలో తాడేపల్లి, అదే జగన్మోహన్ రెడ్డి కొంపలో జగన్ ప్యాలెస్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో వెంకటేష్ నాయుడిని ఆత్మీయంగా పలకరిస్తున్న జగన్, చిత్రంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
కనబడుతుంది కదా. మరి ఇక్కడ కూడా సంబంధం లేదు అలాంటి పదాలు ఏమైనా వాడతారా? కాస్త మీకు ఇంగిత జ్ఞానం లాంటిది ఏదైనా ఉందా లేదా అసలు? ఇప్పుడు ఇదేం మార్ఫింగ్ చేసింది కాదుగా, అతనేగా, ఇతను చెవిరెడ్డి అనుచరుడిగా. ఇప్పుడు 12 మందిని అరెస్ట్ చేశారండి, ఎవరికి కూడా బెయిల్ రాలే, ఆధారాలు ఉన్నాయి, కోర్టుకు సమర్పించారు, కోర్టులు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి, ఇంత స్పష్టంగా ఆధారాలు మనకు కనబడుతున్నాయి. వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సీజ్ చేశారు, అదిగో వీడియోలు ఎవరెవరికి పంపించారు ఏంటి ఎవరికి తెలియదు. మరి మీరు ఎలా అబద్ధాలు ఆడుతున్నారని అడుగుతున్నా. అంటే మనం ఏ రోజు కూడా నిజాలు చెప్పమేమో. మొన్న శంషాబాద్లో డబ్బులు దొరికినాయి కదా 11 కోట్లు, దానిపైన ఇవాళ సాక్షిలో ఒక వార్త రాసుకొచ్చారు, అడ్డంగా దొరికేసిన సిట్ అని చెప్పేసి అని. కోర్టు ఏం చెప్పిందనేది ఎవరికి తెలియదు, వీళ్ళే రాసేస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక అంశం, ఇప్పుడు ఈ విషయం ఉందండి, దీని గురించి ఒక 2 రోజుల వరకు ఎవరు పెద్దగా స్పందించరు, మాట్లాడతారు కానీ తక్కువగా మాట్లాడతారు. ఒక 2 రోజుల తర్వాత మొత్తం అంతా యాక్టివ్ అయిపోతారు అనమాట. అప్పుడు అంటే సాధారణంగా అందరూ వదిలేస్తారు కదా, అయిపోయిందిలే దొరికారు అని చెప్పేసి అని అనుకున్నప్పుడు అప్పుడు కొత్తగా ఒక స్టోరీని తీసుకొచ్చి రుద్దేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఇవాళ కొత్త ఏమీ కాదు, ఆది నుంచి జరిగేదే. ఇవాళ వచ్చి అది ఫేకు, అది నాది కాదన్నాడు కసిరెడ్డి. ఇప్పుడు దొంగ ఎవడైనా సరే దొరికిన తర్వాత నేను దొంగతనం చేయలేదనే అంటాడు, చేశానని చెప్పి ఎవడైనా అంటాడా? అలాగే మీరు కూడా తినేసారు, దొరికేసారు, ఇదిగో ఆధారాలతో సహా. ఇక్కడికి వచ్చి మేము శుద్ధపోసలం అంటే జనాల పిచ్చోళ్ళు కదా, అది గుర్తుపెట్టుకోండి బాగా. మీరు 12 మందిని అరెస్ట్ చేశారు, అందులో ఇద్దరు వైసీపీ నాయకులు, ఒకరు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్ళేం చిన్నోళ్ళేం కాదుగా, అనామకులేం కాదుగా, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కాదా? డబ్బుల వ్యవహారంలో ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో చర్చించే నాయకుల్లో వీళ్ళు మెయిన్ మాట చెవిరెడ్డి, అలాగే మన మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కూడా అనుకోండి. వాళ్ళనే కదా లోపలేసింది. మద్యం పాలసీని మార్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా, ప్రభుత్వమే కదా మద్యం అమ్మింది, డిజిటల్ పేమెంట్లు లేకుండా. నేను ప్రతి వీడియోలోనే చెప్తానండి, నేను ఇంత సొమ్ము దోచేయడానికి ప్రధాన కారణం ప్రభుత్వం మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు పెట్టకపోవడం, మద్యాన్ని అధిక ధరలకు విక్రయించడం అండి. 100 రూపాయలు ఉన్నదాన్ని 200కి 300కి అమ్మారు, ఓన్లీ క్యాషే తీసుకున్నారు. ప్రభుత్వానికి లెక్కలు చూపించేటప్పుడు అంటే ప్రభుత్వాలు మారినా సరే మనకి ఎలాంటి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో చక్కగా దాని అసలు ధర ఎంత అయితే ఉందో అంతా లెక్కల్లో చూపించారు. కానీ వీళ్ళు అధికంగా అమ్మారు చూసారా, ఇప్పుడు 100 రూపాయలు ఉన్న దాన్ని 300కి 200కి అమ్మారు కదా. ఆ ఎక్స్ట్రా అమ్మిన సొమ్ము ఏదైతే ఉందో దాన్ని ఇలాగా ఈ డబ్బు రూపంలో ఎలా కట్టల రూపంలో అనేక చోట్ల దాచిపెట్టుకున్నారన్నమాట. పైగా నమ్మకం కోసం అంటే డబ్బులు వచ్చినాయా రాలేదా, ఎంత డబ్బు ఉందనేది ఈ వీడియో తీస్తూనే లెక్క పెట్టుకున్నారన్నమాట. ఇగో ఇది ఇంత ఉంది, ఇంత సొమ్ము అని, ఇగో మేము లైవ్లో లెక్క పెట్టి మీకు పంపిస్తున్నామని చెప్పేసి అని. మరి దీన్ని ఏమనాలి?
ఇప్పుడు మాట్లాడండి, ఎవరు మాట్లాడతారు? సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడా? అసలు దొంగ మాట్లాడట్లా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లా. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ మాట్లాడడమో, లేదంటే ఆ పెద్దిరెడ్డి కొట్టాడని చెప్పేసి అని ఆ లేఖ మాటలు మాట్లాడడమో, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడమో మాట్లాడేసి వెళ్ళిపోతున్నాడు. ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికే కేవలం. ఆ రోజా మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, ఇంకొకటి ఎవడైనా వచ్చి మాట్లాడినా ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికి ప్రజలు ఎవరు అందరూ కూడా మనం నాలుగు మాటలు మాట్లాడితే ఈ అంశం పైన చర్చ పెట్టుకుంటారులే అనే ఉద్దేశంతోనే రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నీ కూడా. ఇక మీ డైవర్షన్ పాలిటిక్స్ పక్కన పెట్టేసి దీనికి సంబంధించి ఏం మాట్లాడతారో ఒకసారి వివరణ ఇవ్వండి. ఆధారాలతో దొరికేశారు కదా, మళ్ళీ రద్దు అయిపోయినాయి, రద్దు అయిపోయిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇలాంటి ఉపన్యాసాలు కాకుండా వాస్తవాలు ఏమైనా ఉంటే చెప్పే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.